కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్నవారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమానికి రైతు సోదరులందరికీ స్వాగతం. కార్యక్రమంలో పశువులలో గొంతువాపు వ్యాధి నివారణ చర్యల గురించి విశ్రాంత పశువైద్యాధికారి డాక్టర్ డి భాగ్యవీర్ గారితో పరిచయం, ఇంకా పశుగ్రాసంగా జొన్న సాగు గురించి కొన్ని సూచనలు వింటారు. ముందుగా విందాం మార్కెట్ ధరలు. నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ తెలియజేసిన మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. పసుపు పిల్ల కొమ్ములు గరిష్ట ధర 12,460 రూపాయలు, కనిష్ట ధర 9,500 రూపాయలు, మోడల్ ధర 12,460 రూపాయలు. పసుపు దుంప రకం గరిష్ట ధర 11,400 రూపాయలు, కనిష్ట ధర 8,000 రూపాయలు, మోడల్ ధర 9,615 రూపాయలు. పసుపు పొడి గరిష్ట ధర 9,311 రూపాయలు, కనిష్ట ధర 8,000 రూపాయలు, మోడల్ ధర 9,006 రూపాయలు. పసుపు పేస్ట్ గరిష్ట ధర 7,006 రూపాయలు, కనిష్ట ధర 6,500 రూపాయలు, మోడల్ ధర 6,501 రూపాయి. సజ్జలు గరిష్ట ధర 1,975 రూపాయలు, కనిష్ట ధర 1,250 రూపాయలు, మోడల్ ధర 1,925 రూపాయలు. అల్లం గరిష్ట ధర 9,669 రూపాయలు, కనిష్ట ధర 5,550 రూపాయలు, మోడల్ ధర 9,369 రూపాయలు. మార్కెట్ ధరలు విన్నారుగా. ఇప్పుడు వాతావరణ సూచన. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న 3 రోజులలో జిల్లాలో అతి తేలికపాటి నుండి తేలికపాటి వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. పగటి గరిష్ట ఉష్ణోగ్రత 29 నుండి 30 డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత 23 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం 88 నుండి 90% మరియు మధ్యాహ్నం 61 నుండి 72% మధ్య ఉండవచ్చు. నైరుతి దిశ నుండి గాలులు సరాసరి గంటకు 7 నుండి 12 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంటుంది. రానున్న 2 రోజుల్లో జిల్లాలో అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, పిడుగులు, ఈదురుగాలులతో గంటకి 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంది. వాతావరణ సూచన విన్నారు.
కార్యక్రమంలో ఇప్పుడు పశువులలో గొంతువాపు వ్యాధి నివారణ చర్యల గురించి విశ్రాంత పశు వైద్యాధికారి డాక్టర్ డి భాగ్యవీర్ గారితో పరిచయం. పరిచయకర్త సిహెచ్ మోహన్ దాస్ గారు.
శ్రోతలందరికీ నమస్కారం. ఈ వర్షాకాలంలో ప్రధానంగా పశువులకు వచ్చే వ్యాధుల గురించి మనకు వివరించడానికి రిటైర్డ్ పశు వైద్యులు శ్రీ దొంతోజి భాగ్యవీర్ గారు ఆకాశవాణి స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి వర్షాకాలంలో ప్రధానంగా పశువులకు వచ్చే వ్యాధుల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
ఈ వర్షాకాలంలో పశువులకి ఎలాంటి వ్యాధులు వస్తాయి, వాటి గురించి ఒకసారి వివరిస్తారండి.
వర్షాకాలంలో మన పశువులకు అనేక రకములైన వ్యాధులు వస్తాయండి. అందులో ముఖ్యంగా వచ్చేది గొంతువాపు వ్యాధి. గొంతువాపు అంటే చాలా ప్రమాదమైన వ్యాధి. ఇది వైద్యం చేసే లోపే చనిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. అందుకొరకు రైతులు అప్రమత్తగా ఉండి వాళ్ళ పశువులను వర్షాకాలంలో ఎప్పుడూ గమనిస్తూనే ఉండాలి. ఈ గొంతువాపుని ఇంగ్లీష్లో హెమరాజిక్ సెప్టికేమియా అంటారు. అంటే షార్ట్ ఫామ్గా హెచ్ఎస్ అని కూడా అంటారు. దీన్ని గురక వ్యాధి అని, గుండెవాపు వ్యాధి అని రకరకాలుగా ఒక్కొక్క ప్రాంతంలో అంటారండి. ఈ వ్యాధి మామూలుగా జూన్ నుండి సెప్టెంబర్ లోపు, అంటే వర్షాకాలము ఈ నెలల్లోనే ఉంటుంది కాబట్టి ఈ నెలల్లోనే ఈ వ్యాధి ఎక్కువగా వస్తుందండి. ఇది చాలా ప్రమాదకరమైన వ్యాధి, రైతుకు చాలా నష్టం చేసే వ్యాధి. అందుకొరకు పశువులను జాగ్రత్తగా చూసుకుంటే రైతుకు లాభం ఉంటుంది, పశువులు ఆరోగ్యంగా ఉంటాయండి.
అయితే ఈ గొంతు వాపు వ్యాధి రావడానికి ఎట్లాంటి కారణాలు ఉంటాయి? ఎట్లాంటి కారణాల వల్ల ఈ గొంతు వాపు వ్యాధి అనేది పశువులకు వస్తుంది అనే వివరాల్ని కొద్దిగా వివరిస్తారా?
మామూలుగా ప్రతి వ్యాధి ఏదో ఒక బ్యాక్టీరియానో, వైరస్ గానో, లేకుంటే పరాన్నజీవులతోనే వస్తాయి. ఈ గొంతు వాపి వ్యాధి మాత్రము బ్యాక్టీరియాతోనే వస్తుందండి. ఆ బ్యాక్టీరియా పేరు ప్యాచురెల్లా మల్టోసిడా అంటారండి. అంటే బ్యాక్టీరియా పచ్చిగడ్డి, కలుషితమైన నీళ్లు, కలుషితమైన వాతావరణంతో ఎక్కువగా వస్తుందండి. ఎందుకంటే వర్షం పడగానే పచ్చిగడ్డి మొలుస్తుంది నేల మీద.
అవును. అవును.
మళ్ళీ వర్షంతో కాలువలలో, చెరువులలో, గుంటలలో నీరు ఉంటుంది. మళ్ళీ ఈ నీరు పశువులు త్రాగడం వల్ల, కలుషితమైన నీళ్లు తాగడం వల్ల రోగం వస్తుందండి. మళ్ళీ పచ్చిగడ్డి తింటుంది, పచ్చిగడ్డితో కూడా వస్తుంది. మళ్ళీ వాతావరణంలో తేమ శాతము అధికంగా ఉంటుంది కాబట్టి ఆ తేమ వాతావరణంతో కూడా ఈ గుండె వాపు వ్యాధి, ఈ ప్రాంతంలో గొంతు వాపు అంటారు, గుండె వాపు అంటారు, గురక వ్యాధి అంటారు. అందుకొరకు ఏ పేరు అన్నా కానీ అదే రోగం అండి.
అదే.
దాన్నే ఇంగ్లీష్లో హెమరాజిక్ సెప్టికేమియా అంటారు.
ఇక మామూలుగా అందరికీ మా డిపార్ట్మెంట్ వాళ్ళైతే హెచ్ఎస్ హెచ్ఎస్ అంటారు, హెమరాజిక్ సెప్టికేమియా అని.
మరి ఈ గొంతు వాపు వ్యాధి వచ్చినప్పుడు పశువుల్లో ఎలాంటి లక్షణాలు ఉంటాయి? వాటిని ఒకసారి మా శ్రోతలకు వివరిస్తారా?
గొంతు వాపు వ్యాధి అంటే రైతులకు మంచి అవగాహన ఉంటుంది. ఎందుకంటే వర్షాకాలంలో సాధారణంగా అన్నిటికంటే ముఖ్యంగా ఈ రోగం వస్తుంది. కాబట్టి రైతులకు గొంతు వాపు వ్యాధి అంటే చాలా మంచి అవగాహన ఉంటుంది. దీని లక్షణాలు ఏముంటాయంటే మొట్టమొదలు పశువు నీరసిస్తుంది, తర్వాత మేత మేయది, నెమరేయది, ముట్టె మీద చెమట ఉంటుంది, ఆ చెమట అనేది ఆరిపోతుంది. ముఖ్యంగా శరీర ఉష్ణోగ్రత బాగా పెరిగిపోతాయండి. అంటే 104 నుంచి 106 ఫారెన్ హీట్ వరకు ఉష్ణోగ్రత పెరిగిపోతుంది. ఇంకా నోటి నుండి సొంగ గారుతుంది, శ్వాస అతి కష్టంగా తీసుకుంటుంది. కొన్నిటికి అసలు నాలుకే బయటకు తీసి గురక శబ్దం వచ్చేంత శ్వాస ఆడడం ఇబ్బంది పడుతుంది, సొల్లు అనేది గారుతుంది.
శ్వాస వస్తుంది.
అందుకొరకే గురక శబ్దం వస్తుంది కాబట్టి దీన్ని గురక వ్యాధి కూడా అంటారండి. మెడకు వాపు వస్తుందండి, మెడ కింది భాగంలో వాపు వస్తుంది.
వాపు వస్తుంది.
అక్కడ ముట్టుకుంటే బాగా నొప్పి ఉంటుంది, చాలా నొప్పి ఉంటుంది. పశువు దగ్గరికి రానిది, కళ్ళు ఎర్రబడతాయి, నీరు గారుతుంటుంది. ఈ లక్షణాలు ఉంటాయండి. ఈ లక్షణాలను చూసి రైతు ఈజీగా గుర్తుపట్టేస్తాడు. ఇది గొంతు వాపు వ్యాధి, తొందరగా గుర్తుపట్టి పశు వైద్యశాలకు తీసుకెళ్తారండి.
మరి ఈ గొంతు వాపు వ్యాధి ఎట్లాంటి పశువులకు వస్తుంది? ఎలాంటి పశువులు ఈ గొంతు వాపు వ్యాధి బారిన పడే అవకాశం ఉంది?
ఈ గొంతు వాపు వ్యాధి సాధారణంగా ఈ డొమెస్టికల్ యానిమల్స్ అంటే మన ఇంటి పరిసరాల్లో ఉండే పశువులకు అన్నిటికీ వస్తాయండి. గేదెలకు వస్తాయి, గేదె దూడలకు, దున్నలకు, దున్నలంటే దున్నపోతులకు, ఎడ్లకు, ఆవులకు, లేగదూడలకు అన్నిటికీ వస్తుంది. కొన్ని పరిస్థితులలో మేకలకు కూడా ఈ వ్యాధి వస్తుందండి. రైతులు అన్నీ గమనిస్తూ జాతి పశువులను కాపాడుకుంటే బాగుంటుంది.
మరి ఈ గొంతు వ్యాపి వ్యాధికి ఎట్లాంటి చికిత్స ఉంది? ఎట్లాంటి చికిత్స చేస్తే ఈ గొంతు వ్యాపి వ్యాధి నుంచి నివారణ పొందే అవకాశం ఉంటుంది?
ఈ గొంతు వాపు వ్యాధికి చికిత్స ఉన్నది, కానీ సకాలంలో చికిత్స చేపిస్తే పశువు బ్రతుకుతుంది. రైతులు కొద్దిగా అశ్రద్ధ చేస్తే, సరైన టైంలో గమనించకుంటే పశువు 24 గంటల్లో చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు చికిత్స చేయించాలి. పశువుల పాకలో పశువులను రైతుకు ఒక 10-15 పశువులు ఉన్నాయనుకో, ఒకదానికి వచ్చిందనుకోండి, దాన్ని వెంటనే ఐసోలేషన్ అంటే ఆరోగ్యమైన పశువుల నుంచి వేరు చేయాలి. వేరు చేసి దాన్ని ప్రత్యేకంగా ఉంచి పశు వైద్యుని సాయంతో చికిత్స చేపిస్తే తొందరగా తగ్గిపోతుంది. మిగిలిన పశువులను జాగ్రత్తగా గమనిస్తుండాలి. ఇది అంటువ్యాధి అండి, ఒక పశువు నుంచి ఒక పశువుకు వచ్చే అవకాశం ఉంటుంది.
కాబట్టి ఐసోలేషన్‌లో ఉంచి దానికి చికిత్స చేయాల్సిన అవసరం ఉంది.
అందుకొరకు ఉంచి వైద్యం చేయించాలి.
మరి ఈ గొంతు వ్యాపి వ్యాధికి సంబంధించిన టీకాలు ఏమైనా ఉన్నాయా? టీకాలు అందుబాటులో ఉంటే ఎట్లాంటి టీకాలు ఉన్నాయి?
ప్రతి వ్యాధికి టీకాలు ఉంటాయండి.
హ్మ్.
ముందు జాగ్రత్తగా రాకుండా కాపాడటానికి టీకాలు ఉంటాయి.
హ్మ్.
దీనికి కూడా టీకాలు ఉన్నాయండి.
హ్మ్.
ఈ టీకాలు డిపార్ట్మెంట్ ద్వారా తయారవుతవి. అవి హైదరాబాదు VBRI veterinary biological institute లో తయారవుతవి.
హ్మ్.
అవి మా పశుసంవర్ధక శాఖ ద్వారా ఉచితంగా రైతులకు అందిస్తున్నారు.
హ్మ్.
కాబట్టి రైతులు పశు వైద్యుని సంప్రదించి తమ పశువులకు వ్యాధి నిరోధక టీకాలు ముందు వేపిస్తే వాళ్ళ పశువులను కాపాడుకోవచ్చు.
అసలు ఈ గొంతు వ్యాపి వ్యాధి రాకుండా ఎట్లాంటి జాగ్రత్తలు రైతులు పాటించాలి?
వర్షాకాలం వచ్చిందంటే జూన్ నెలలనే టీకాలు వేయించాలి.
హ్మ్.
పశువులన్నిటికీ టీకాలు వేయించాలి.
హ్మ్.
తర్వాత వర్షాలు పడితే పశువులను ఇప్పుడు సాధారణంగా తుఫాన్లు లాంటి వర్షాలు పడ్డప్పుడు వాతావరణం తేమగా అవుతుంది. కాబట్టి అటువంటి టైంలో పశువులను బయటకు తోలొద్దు.
హ్మ్.
రెండవది, ఈ పచ్చిగడ్డి ఎక్కువ మేపకూడదు.
హ్మ్.
అంటే మురికి గుంటల దగ్గర పెరిగే గడ్డిని మేపద్దు. కొట్టము వెచ్చగా ఉండాలి. వాన జల్లు తడవకుండా, కొట్టము తేమ ఉండకుండా పొడిగా ఉండి చూడాలి.
హ్మ్. పొడిగా ఉండేటట్టు చూడాలి.
అందులో పశువులను కట్టేసి జాగ్రత్తగా గమనిస్తుండాలి.
హ్మ్.
ఇంకోటి, కొట్టం ఎట్లా ఉంటుందంటే కొన్నిటికి వర్షంతో జల్లు కొడుతుంది.
అవును.
అట్లా వర్షం జల్లు పడకుండా ఏదైనా ఏర్పాటు చేసుకోవాలి.
ఏర్పాట్లు చేసుకోవాలి.
ఈ ఐసోలేషన్ ఉంచి వైద్యం చేస్తాం కాబట్టి వ్యాధి బారిన పడ్డ పశువు సొల్లు గారుతుంది కదండి.
హ్మ్.
ఆ సొల్లు గారిన గడ్డిని తిరిగిన చోటు శుభ్రంగా ఊడ్చేసి డెటాలన్నా ఏదైనా చల్లి శుభ్రం చేయాలి.
హ్మ్. హ్మ్.
గడ్డిని కాల్చేయాలి. ఒకవేళ పశువు దురదృష్టవశాత్తున
ఇంకొక పశువు కనుక తిని ఉంటే అంటుకుంటుంది. అంటువ్యాధి కాబట్టి.
అంటుకుంటుంది. ఆ సొల్లుబడ్డ గడ్డిని వేరే పశువు తిన్నదనుకోండి, ఆరోగ్యమైన పశువుకు కూడా ఆ వ్యాధి వస్తుంది.
హ్మ్.
అందుకొరకు శుభ్రపరిచి డిస్ఇన్ఫెక్టెంట్ ఏదైనా చల్లి ఆ గడ్డిని కాల్చేయాలి.
హ్మ్.
మళ్ళీ పొరపాటున పశువు చనిపోయిందనుకోండి, ఆ పశువు కళేబరంని గొయ్యి తీసి పూడ్చివేయాలి, సున్నం చల్లి పూడ్చివేయాలి.
హ్మ్. హ్మ్.
ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటే అంటే ఈ వ్యాధి వ్యాప్తి చెందకుండా బాగుంటుంది.
నివారించిన వాళ్ళం అవుతాం. ఇంకా ఈ గొంతు వ్యాధి గురించి మీరు రైతులకు ఇవ్వాల్సిన సూచనలు, సలహాలు ఏమైనా ఉన్నాయా?
వర్షాకాలంలో పశువులను జాగ్రత్తగా గమనిస్తుండాలి.
హ్మ్.
గమనించంగా కూడా వ్యాధి వచ్చిందనుకోండి, ఆ వ్యాధి రాగానే డాక్టర్ గారిని సంప్రదించాలి.
హ్మ్.
సంప్రదించి దీనికి drug of choice sulpha drugs అండి.
హ్మ్.
సల్ఫా డ్రగ్స్ ఎంత ఎక్కువ ఇస్తే అంత పశువు కాపాడుతుంది.
హ్మ్.
అందుకొరకు పెద్ద మొత్తంలో రక్తనాళాలకి సల్ఫామెజితిన్ ఇంజెక్షను రక్తనాళాలకి ఎక్కించాలి. అంటే ఇంట్రావెనస్ ఇస్తే చాలా బాగుంటుంది. చిన్న చిన్న చిట్కాలు కూడా పాటించాలి. ఈ రోజుల్లో రైతులు నాటి వైద్యం జోలికి పోకుండా పశు వైద్యుని సలహా మేరకు వారిని సంప్రదించి వారితోని ట్రీట్మెంట్ చికిత్స చేయించుకుంటేనే పశువులకు నయమవుతుంది, రైతుకు నష్టం కాదండి.
తొందరగా నయమయ్యే అవకాశం. వర్షాకాలంలో ప్రధానంగా పశువులకు వచ్చే గొంతు వ్యాపి వ్యాధి గురించి మా శ్రోతలకు వివరించినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రైతులు తూచా తప్పకుండా నేను చెప్పిన నివారణ వైద్యము, ఈ ఐసోలేషన్, ఈ మున్నగు విషయాలు అన్నీ గ్రహించి వారు పాటిస్తే వారికి మేలవుతుంది, వాళ్ళ పశువులకు మేలవుతుంది, వాళ్ళ పాడి పంట అన్నీ బాగుంటుంది. అందుకొరకు తప్పకుండా పాటిస్తారని రైతులతో కోరుతూ ముగిస్తున్నా. నమస్కారం.
ఇంతవరకు మీరు పశువులలో గొంతువాపు వ్యాధి నివారణ చర్యల గురించి విశ్రాంత పశువైద్యాధికారి డాక్టర్ డి భాగ్యవీర్ గారితో పరిచయం విన్నారు. పరిచయం చేసిన వారు సిహెచ్ మోహన్ దాస్ గారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు.
प्रधानमंत्री किसान मान धन योजना।
मिलेगा पेंशन का सहारा, कृषक ना होगा बेसहारा, जुड़ेगा खुशियों से नाता, कटेगा सुख से बुढ़ापा, सुरक्षित होगा अन्नदाता, सुरक्षित होगा अन्नदाता।
प्रधानमंत्री किसान मान धन योजना से लघु सीमांत किसानों का भविष्य होगा सुरक्षित।
और 60 वर्ष की आयु से 3000 रुपए मासिक पेंशन होगी सुनिश्चित।
55 रुपए से 200 रुपए की मासिक किश्त देकर प्रवेश कर सकते हैं 18 से 40 वर्ष तक के किसान।
इस अंशदायक योजना में सरकार देगी बराबर का योगदान।
सभी किसान भाई बहन इस योजना के लाभ के लिए जन सेवा केंद्र में जाएं।
और अपना निशुल्क नामांकन कराएं।
प्रधानमंत्री किसान मान धन योजना, अन्नदाता के परिश्रम को संबल, पेंशन से सुरक्षित उनका कर। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार द्वारा जनहित में जारी।
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे।
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు 1800 180 1551.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో 365 రోజులును, అది కూడా ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ 1800 180 1551తో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
ఇప్పుడు ఒక జానపద గీతం.
ఏలో ఏలో ఎన్నీయలో నేల తల్లి గుండె మీద పూలు ఊసిరు, ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటి తేనె గూడు పెట్టెరు. అజుంటి తేనెలు దులుపుదామా, తీయని తేనెలు దాగుదామా, జుంటి తేనెలు దులుపుదామా, తీయని తేనెలు దాగుదామా. అడవి తల్లి వంటి నిండా మొలసీన మొక్కలతో ముచ్చేటులాడుకుందమా. ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నీయలో నీల తల్లి గుండె మీద పూలు ఊసెరు, ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటి తేనె గూడు పెట్టెరు. అజుంటి తేనెలు దులుపుదామా, తీయని తేనెలు దాగుదామా, జుంటి తేనెలు దులుపుదామా, తీయని
తేనెలు దాగుదామా.
అడవి తల్లి ఒంటి నిండా మొలసీన మొక్కలతో ముచ్చెట్లులాడుకుందమా. ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నీయలో నేల తల్లి గుండె మీద పూలు ఊసెరు, ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటి తేనె గూడు పెట్టెరు. మర్రి చెట్టుకు ఊగులాడే ఊడాల్ని పట్టుకొని, ఊడాల్ని పట్టుకొని, ఊడాల్ని పట్టుకొని ఉయ్యాలలుగుదాము, ఉయ్యాలలుగుదాము, పండుగ పూలు తెంపి పల్లేరు ముళ్ళతోటి, పల్లేరు ముళ్ళతోటి, పల్లేరు ఆకుల్ని మడిచిగట్టి ఆవు పాలు పోసి, ఆవు పాలు పోసి, ఆవు పచ్చని పైరుల నడమ ఊటా బావి కాడ పాలు పొంగిద్దమా.
ఊడాల్ని పట్టుకొని, ఊడాల్ని పట్టుకొని, ఉయ్యాలలుగుదాము, ఉయ్యాలలుగుదాము. పల్లేరు ముళ్ళతోని, పల్లేరు ముళ్ళతోని, ఆవు పాలు పోసి, ఆవు పాలు పోసి,
ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నియలో, నేల తల్లి గుండె మీద పూలు పూసెరు. ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటి తేనె గూడు పెట్టెరు. అజుంటి తేనెలు దులుపుదామా, తీయని తేనెలు దాగుదామా, జుంటి తేనెలు దులుపుదామా, తీయని తేనెలు
దాగుదామా.
అడవి తల్లి వంటి నిండా మొలసిన మొక్కలతో ముచ్చెట్లు నాడుకుందామా. ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నియలో, నేల తల్లి గుండె మీద పూలు పూసెరు. ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటి తేనె గూడు పెట్టెరు. పారేటి వాగులోన గాలాలు తీసుకెళ్ళి, గాలాలు తీసుకెళ్ళి, గాలాలు తీసుకెళ్ళి, నీటిలో చేపలకు ఎర్ర పిల్ల ఎరువు చేసి, ఎర్ర పిల్ల ఎరువు చేసి, ఎర్ర పిల్ల ఎరువు చేసి, చెల్ల పిల్ల పడ్డదంటే అదిమి పట్టి సంచిలేసి,
అదిమి పట్టి సంచిలేసి, అదిమి పట్టి సంచిలేసి,
ఆవరి మడుగులోన ఆఖరి గాలమేస్తే,
ఆఖరి గాలమేసి, ఆఖరి గాలమేసి,
పరక పిల్ల పడ్డ చాలు పులుసు పెట్టుకొని కడుపు నిండా తిందామురో. ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నియలో, నేల తల్లి గుండె మీద పూలు పూసెరు. ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటి తేనె గూడు పెట్టెరు. అజుంటి తేనెలు దులుపుదామా, తీయని తేనెలు దాగుదామా, జుంటి తేనెలు దులుపుదామా, తీయని
తేనెలు దాగుదామా.
అడవి తల్లి వంటి నిండా మొలసిన మొగ్గలతో ముచ్చట్లులాడుకుందామా. ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నియలో, నేల తల్లి గుండె మీద పూలు పూసెరు. ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటి తేనె గూడు పెట్టెరు. చెట్టు కొమ్మల్లో దాగినట్టు అల్లా నేరేడి పండ్లు, అల్లా నేరేడి పళ్ళు, అల్లా ముల్లా పొద్దలో ఉన్న చిట్టి నేరేలి పళ్ళు, చిట్టి నేరేడి పళ్ళు, చిట్టి పట్టుకుంటెరాలు పండిన పరికి పండ్లు, పండిన పరికి పండ్లు, చెట్టుకు బూగులాడే సీతాపలుక పండ్లు, సీతాపలుక
నేరేడి పళ్ళు, రేణి పళ్ళు, పండిన పరికి పళ్ళు, పళ్ళు, సీతాపలుక పళ్ళు,
ఉసిరి కాయలు దెంపి ఊరించుకుంట తింటూ పల్లెల్లో అమ్ముదామురో. ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నియలో, నేల తల్లి గుండె మీద పూలు పూసెరు. ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటి తేనె గూడు పెట్టెరు.
జానపద గీతం విన్నారుగా. ఇప్పుడు పశుగ్రాసంగా జొన్న సాగు గురించి కొన్ని సూచనలు వింటారు.
మన దేశంలో సుమారు 70% ప్రజలు గ్రామాలలో నివసిస్తూ వ్యవసాయం, పాడి పరిశ్రమపై ఎక్కువగా ఆధారపడి ఉన్నప్పటికీ పాల దిగుబడి మాత్రం తక్కువనే చెప్పవచ్చు. దీనికి గల కారణాలను చూసినట్లయితే, ఒకటి దేశావళి, నాటు రకాల పశువులపై ఆధారపడటం, రెండవది నాణ్యమైన పచ్చిమేత కొరతగా చెప్పవచ్చు. పూర్వకాలంలో బంజరు భూములు, బీడు, అడవులు అధికంగా ఉండటం, జనాభా తక్కువ వంటి కారణాల వలన పాల దిగుబడిని గురించి చింతలేదు. కానీ మారుతున్న కాలంతో పాటు పెరుగుతున్న జనాభాకు వారి అవసరాలకు అనుగుణంగా అధిక పాల దిగుబడిని తక్కువ ఖర్చుతో పొందాలంటే అభివృద్ధిపరచబడిన నాణ్యమైన పశు సంపద ఉండటమే కాక కొంత భూమిలో ఏకవార్షిక లేక బహువార్షిక పశుగ్రాసాల సాగు అనేది ఎంతైనా అవసరం. వాటిలో ముఖ్యమైనది జొన్న. తెలంగాణ జిల్లాలో జొన్నను చొప్ప రూపంలో వాడుతున్నారు. పశుగ్రాస జొన్న నిర్మాణం, పెరుగుదల, ఆకారం, మాంసకృత్తులు మొదలగు విషయాల్లో మొక్కజొన్నను పోలి ఉండి పీచు పదార్థం మొక్కజొన్న కంటే ఎక్కువగా ఉంటుంది. దీని ఎదుగుదలకు కొద్ది మోతాదులో ఎరువులు, నీరు సరిపోతాయి. అలాగే జొన్న చొప్పలో వరిగడ్డి కంటే పోషక పదార్థాలు అధికంగా ఉంటాయి, చౌకగా లభిస్తుంది. మనకు అందుబాటులో ఉన్న నీటి వసతి, భూమి సౌకర్యం ఆధారంగా రకాలను ఎంపిక చేసుకోవాలి. కేవలం ఒకసారే కోతకొచ్చే రకాలు ఉన్నాయి. వీటిని వర్షాధారంగా లేక నీటి వసతిలో పండించవచ్చు. 75 నుండి 90 రోజుల్లో కోతకొస్తాయి. ఇవి హెక్టారుకు 44 నుండి 55 టన్నుల వరకు పచ్చిగడ్డి లేదా 11 నుండి 14 టన్నుల వరకు ఎండుగడ్డినిస్తాయి. వీటిలో పూసాచారి 6, పూసాచారి 23, పంతచారి 5, హర్యానాచారి నెంబర్ 136, 171, 260, 308 ఇవి ప్రసిద్ధి చెందిన రకాలు. ఎంచుకున్న రకాన్ని బట్టి ఇవి 55 నుండి 65 రోజుల్లో మొదటి కోతకు వస్తాయి. మొదటి కోతలో హెక్టారుకు 45 నుండి 50 టన్నుల పచ్చిమేత, తర్వాత కోతల్లో కోతకు 20 నుండి 25 టన్నుల పశుగ్రాసం లభిస్తుంది. సాధారణంగా 3 కోతల తర్వాత నాలుగవ కోతను విత్తనం కొరకు వదిలేస్తే తర్వాత పంటకు విత్తనం అందుబాటులో ఉంటుంది. వీటిలో SSG 59 3, APDS 2, MP చారి లాంటి రకాలు సంకరజాతి రకాల్లో PCH 106 ప్రసిద్ధి చెందినవి. ఈ రకాలను సాధారణంగా ఫిబ్రవరి, మార్చిలో విత్తుకొని నీటి లభ్యత బాగా ఉంటే మరుసటి సంవత్సరంలో విత్తనోత్పత్తి చేపట్టడం లాభదాయకంగా ఉంటుంది. ఉభయ ప్రయోజన రకాలు కూడా ఉన్నాయి. ఈ రకాలు గింజ, పశుగ్రాసం కొరకు అనుకూలం. ఇవి సుమారు 7 నుండి 8 అడుగుల ఎత్తు పెరిగి 110 నుండి 120 రోజుల్లో కోతకొస్తాయి. హెక్టారుకు 40 నుండి 50 టన్నుల పచ్చిమేత లేక 12 నుండి 14 టన్నుల ఎండు చొప్ప, 3 నుండి 3.5 టన్నుల గింజ దిగుబడి ఇస్తాయి. వీటిని మెట్ట ప్రాంత రైతులు కూడా సాగు చేయవచ్చు. ఇందులో సిఎస్వి 15, సిపివి 462, పాలెం 2, ఎన్టీజే 2, సిసిహెచ్ 13 అనే సంకరజాతి రకం ప్రసిద్ధి చెందినవి. వర్షాధారంగా వేసే పంటను తొలకరి వానలు మొదలవగానే, నీటి సదుపాయంతో వేసే పంటను జూన్ 15 నుండి 20 లోపు, 4-5 సార్లు వేసుకునే రకాలను ఫిబ్రవరి, ఏప్రిల్ నెలల మధ్య విత్తుకోవాలి. మన రాష్ట్రంలో అయితే ఏ నెలలో వేసుకున్నా పంట బాగానే పండుతుంది. పొలం దున్నేటప్పుడు సాళ్ల మధ్య సుమారు ఒక అడుగు దూరం ఉండేలా దున్నుకోవాలి. దున్నడానికి ముందు బాగా చీకిన పశువుల ఎరువును వీలును బట్టి ఎంత దొరికితే అంత వేసుకొని దున్నుకోవాలి. ఎకరాకు 4-5 సార్లు కోతకొచ్చే రకాలు 4 కిలోల నుండి 10 కిలోల విత్తనాన్ని 2.5 నుండి 4 సెంటీమీటర్ల లోతులో పడేలాగా చూడాలి. విత్తే ముందు తిరం అను మందును 4 నుండి 5 గ్రాములు ఒక కిలో విత్తనానికి కలిపి విత్తన శుద్ధి చేసుకుంటే మంచిది. ముందుగా చెప్పినట్టు పశువుల ఎరువు దొరికినంత మేర వేసుకోవాలి. ఇదే కాక హెక్టారుకు 80 నుండి 120 కిలోల పొటాష్ ఎరువులను వాడాలి. కొంత నత్రజనిని పంట విత్తిన 30 నుంచి 35 రోజుల తర్వాత వేసుకోవడం వలన పంట పెరుగుదల అధికంగా ఉంటుంది. 3 లేక 4 సార్లు వేసుకునే రకాలు వేసుకున్నప్పుడు కోసిన వెంటనే ఒకసారి, నెల రోజులకు మరోసారి నత్రజని ఎరువును పైపాటుగా వేసుకొని నీరు కట్టాలి. భూమిలో తేమను, పంట పెరుగుదలను బట్టి పొలానికి నీరు పెట్టడం మంచిది. 4 నుండి 5 సార్లు వేసుకునే రకాలకు కోసిన వెంటనే నీరు కట్టాలి. పశుగ్రాస జొన్న పంటను కలుపు మొక్కల బారి నుండి మొదటి నెలలో రక్షించుకోవాలి. దీనికి గాను పంట విత్తగానే అట్రాజిన్ అనే కలుపు మందును పిచికారీ చేయాలి. పశుగ్రాస పంటపై సాధారణంగా క్రిమిసంహారక మందులు వాడకపోవడమే మంచిది. మిశ్రమ పంటగా సాగు చేస్తే జొన్నను చిక్కుడు జాతి పంటలతో కలిపి వేసుకుంటే పశుగ్రాసం పోషక శక్తి పెరగడమే కాక భూమిలో నత్రజని స్థాపనకు దోహదకారవుతుంది. 2 వరుసలలో జొన్న, ఒక వరుస అలసంద, గోరుచిక్కుళ్ళు, హెడ్జీ లూసర్న్స్ వంటి పంటలను వేసుకోవచ్చు. ఇక పంట కోసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చూద్దాం. ఒక కోతనిచ్చే రకాలను పంట సగం పూత దశలో ఉన్నప్పుడు కోసుకోవాలి. అంతకు మునుపే కోసి వాడకూడదు. ఎందుకంటే ఆ దశలో సయనైడు అనే విష పదార్థం పశువులకు హాని కలిగిస్తుంది. ఇది పంట పూతకు వచ్చే దశలో తగ్గిపోతుంది. కాబట్టి పశుగ్రాసపు జొన్నను విత్తిన 40 రోజుల తర్వాత కోసి పశువులకు మేతగా అందించవచ్చు.
నాలుగైదు సార్లు కోసుకునే జొన్న విత్తిన 55 నుండి 60 రోజుల తర్వాత కోసుకోవడం మంచిది. పంటను కోసేటప్పుడు భూమి మీద మొదళ్ళు 5 నుండి 8 సెంటీమీటర్లు పైన ఉండేలాగా కోసుకోవాలి. ఇందువల్ల పిలకలు అధికంగా వస్తాయి. కోసిన ప్రతిసారి 15 నుండి 20 కిలోల నత్రజని ఎకరానికి వాడి నీరు పెట్టడం వల్ల పంట పెరుగుదల బాగుంటుంది. ద్విప్రయోజన రకాలను గింజ పక్వానికి వచ్చిన దశలో కోసుకోవాలి. పొడవుగా ఎక్కువ ఆకులు ఉండి ఆలస్యంగా కోతకు వచ్చే రకాలు అధికంగా జీర్ణమయ్యే శక్తిని కలిగి ఉంటాయి. చొప్ప తీపిదనం, కోత తర్వాత నిలిచి ఉండే ఆకుపచ్చదనం జీర్ణమయ్యే శక్తితో ప్రత్యక్ష సంబంధం కలిగి ఉంటుంది. జొన్న చొప్పకు సోయా లేదా వేరుశెనగ లేదా చిక్కుడు జాతి మొక్కల చొప్పను కలపటం వలన పశువులకు బలవర్ధకమైన గ్రాసం లభిస్తుంది. యూరియా ద్రావణం లేక మొలాసిస్ను చొప్పకు కలపడం వలన చొప్పకు జీర్ణమయ్యే శక్తిని పెంచవచ్చు. కాబట్టి వాతావరణ పరిస్థితులు, పశువుల సంఖ్య, భూవసతి ఆధారంగా తగినటువంటి జొన్న రకాన్ని ఎంచుకొని సకాలంలో విత్తి సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టినట్లయితే తక్కువ పెట్టుబడితో బలమైన అధిక దిగుబడి గల పశుగ్రాసాన్ని పశువులకు అందించి తద్వారా అధిక పాల దిగుబడిని పొందవచ్చు. ఇంతవరకు మీరు పశుగ్రాసంగా జొన్న సాగు గురించి సూచనలు విన్నారు. ఈ కార్యక్రమాన్ని మీకు అందించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.